హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే EMIలు కట్టే వారికి గుడ్ న్యూస్, RBI కీలక నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విశ్లేషకులు ఊహించిన విధంగానే భారతీయ రిజర్వ్ బ్యాంకు RBI మరోసారి కీలక రేట్లలో కోత విధించింది. ఈ నెల 7, 9 తేదీల మధ్య జరిగిన ద్రవ్య పరిమితి విధాన కమిటీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను బుధవారం RBI governor Sanjay Malhotra వెల్లడించారు. ఈ సందర్భంగా కీలక రేటును 25 బేసిస్ పాయింట్లకు తగ్గించాలని ఎంపీసీ సభ్యులు నిర్ణయించారు. తద్వారా రెపో రేటు 6.25% నుంచి 6 శాతానికి తగ్గించినట్లు చెప్పారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో జరిగిన సమావేశంలో సైతం RBI repo రేటును 25 బేసిస్ పాయింట్ల మేర తగ్గించిన సంగతి తెలిసిందే. ఇక ఇదే సమయంలో పాలసీ విధానాన్ని తటస్థ వైఖరి నుంచి సర్దుబాటు వైఖరికి మారుస్తున్నట్లు సంజయ్ మల్హోత్రా వివరించారు. కీలక రేట్ల తగ్గింపు కోసం కమిటీ సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. ఈ తగ్గింపు ద్వారా ప్రజలు తీసుకునే గృహ, వాహన, వ్యక్తిగత వంటి రిటైల్ రుణాలపై వడ్డీ రేట్లు తగ్గే అవకాశాలైతే ఉన్నాయి. ఇక విలేకరులతో మాట్లాడే సందర్భంలో తర్వాతి ఎంపీసీ సమావేశంలోనూ రేట్ల తగ్గింపు ఉంటుందా అన్న ప్రశ్నకు సంజయ్ మల్హోత్రా సమాధానాలు చెప్పారు. మెరుగైన వృద్ధి కోసం ద్రవ్యోల్బణ కట్టడికి పనిచేస్తున్నాము. ఈ ఏడాది యూనియన్ బడ్జెట్లోనూ అందుకనుగుణంగానే ప్రకటనలు వచ్చాయన్నారు. రేట్ల తగ్గింపు కొనసాగుతుంది. అయితే ఎప్పటి వరకు ఈ తగ్గింపు నిర్ణయాలు తీసుకుంటామో చెప్పలేనని చెప్పారు. తాను సాధారణ సంజయ్ని మాత్రమేనని, మహాభారతంలో సంజయుడిని కాదని పేర్కొన్నారు. ఇక ఇప్పుడు మేం కూడా రెపో రేటును తగ్గించాము. ఇది ఎప్పటి వరకు కొనసాగుతుందనేది నేను కూడా చెప్పలేను. ఎందుకంటే నేను కేవలం సంజయ్ని మాత్రమే, మహాభారతంలో సంజయుడిని కాదు కదా. ఆయనలా భవిష్యత్తును చూడగలిగే దివ్య దృష్టి నాకు లేదు అని అన్నారు. ఇక ద్రవ్యోల్బణ అంచనాను 4 శాతానికి తగ్గించిన RBI. ఇప్పటికే నెమ్మదించిన దేశ ఆర్థిక అభివృద్ధిపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల ప్రభావం ఎంత మేరకు ఉంటుందనే ఆందోళన కలుగుతోందని RBI governor Sanjay Malhotra పేర్కొన్నారు. భౌగోళికంగా నెలకొన్న వాణిజ్య భయాల నేపథ్యంలో వృద్ధి రేటు అంచనాను స్వల్పంగా తగ్గించామని సంజయ్ మల్హోత్రా చెప్పారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి వృద్ధి రేటును 6.5 శాతంగా RBI అంచనా వేసింది. ఇక ఇదే సమయంలో మెరుగైన వ్యవసాయోత్పత్తి, ముడి చమురు ధరలు తగ్గుముఖం పట్టడంతో ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి ద్రవ్యోల్బణం అంచనాను RBI 4.2% నుంచి 4 శాతానికి తగ్గించింది. అలాగే అంతర్జాతీయంగా నెలకొన్న ఆర్థిక అనిశ్చితుల వల్ల పెట్టుబడులు, వినియోగంపై ప్రతికూలంగా ప్రభావం ఉంటుందని సంజయ్ మల్హోత్రా చెప్పారు. ఫలితంగా వృద్ధి రేటు నెమ్మదించే అవకాశం అయితే ఉంది. ఇక తగ్గనున్న EMI భారం. RBI వడ్డీ రేట్ల తగ్గింపుతో ఇళ్ల రుణాలు తీసుకున్న వారికి భారీ ఊరట లభించనుంది.
రెపో రేటులో 0.25% తగ్గింపుతో పాటు ఫిబ్రవరిలో తగ్గిన మరో 0.25 శాతాన్ని కూడా కలుపుకుంటే అర శాతం వరకు బ్యాంకులు రిటైల్ రుణాలపై వడ్డీ రేట్లను తగ్గించే వీలుంటుంది. ఉదాహరణకు 20 ఏళ్ల కాలానికి 50 లక్షల రుణాన్ని 9% వడ్డీతో తీసుకుంటే నెలకు 44,986 ఈఎంఐ చెల్లించాల్సి వస్తుంది. ఈ ఏడాది సమావేశంలో RBI తగ్గించిన 50 బేసిస్ పాయింట్ల కారణంగా ఈ ఈఎంఐ 43,391కు తగ్గుతుంది. ఫలితంగా దీర్ఘకాలంలో 4.50 లక్షల వరకు ఆదా అవుతుంది. ఇక బంగారు రుణాలకు కూడా మార్గదర్శకాలు. తాజా సమావేశంలో గోల్డ్ లోనుకు సంబంధించి RBI కీలక ప్రకటన చేసింది. ఇక గోల్డ్ లోనుకు సంబంధించి మార్గదర్శకాలు కఠినతరం చేస్తూ త్వరలో దీనికి సంబంధించి మార్గదర్శకాలు జారీ చేయనున్నట్లు RBI వెల్లడించింది. గత కొన్నేళ్ల నుంచి అత్యంత వేగంగా పెరుగుతున్న బంగారు రుణాలను కట్టడి చేయటం కోసం RBI ఈ నిర్ణయం తీసుకుంది.